నిఘా తెలుగు టీవీకి స్వాగతం. గుంటూరు పొన్నూరు రోడ్ హుస్సేన్ నగర్ 6వ లైన్లో కొత్తగా ప్రారంభమైన MS రియల్ ఎస్టేట్ కార్యాలయం స్థానికంగా ఆకర్షణంగా మారింది. స్థలాలు కొనబడును, అమ్మబడును అనే ట్యాగ్ లైన్తో రియల్ ఎస్టేట్ సేవలను అందిస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక శాసనసభ్యులు నజీర్ పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, కస్టమర్ల విశ్వాసాన్ని ప్రధానంగా తీసుకొని పారదర్శకంగా స్థలాలు, గృహాలు కొనుగోలు, అమ్మకాలు జరిపేందుకు ప్రత్యేక సేవలు అందిస్తున్నామని చెప్పారు.
అభివృద్ధి చెందుతున్నటువంటి
గుంటూరు నగరంలో వేగంగా విస్తరిస్తున్న రియల్ ఎస్టేట్ అవసరాలకు అనుగుణంగా ప్రజలకు విశ్వసనీయమైన సేవలను అందించడమే లక్ష్యమని నిర్వాహకులు పేర్కొన్నారు.
అభివృద్ధి చెందుతున్నటువంటి గుంటూరు ప్రాంతంలో గత 10 సంవత్సరాల నుంచి రియల్ ఎస్టేట్ రంగం పుంజుకుంటున్నటువంటి పరిస్థితులున్నాయి. ఈరోజు యువత ఉపాధి కోసం ఎదురు చూడకుండా వారి ఆలోచన విధానం తగినట్టుగా సొంత వ్యాపారాలతో, సొంత ఎంటర్ప్రైజెస్తో ముందుకు రావడం చాలా సంతోషం. అందులో భాగంగానే ఈరోజు సోదరులు ఎంఎస్ఎంఎస్ ఎంటర్ప్రైజెస్ పేరుతో, రియల్ ఎస్టేట్ కన్సల్టెన్సీ పేరుతో మున్నా గారు మరి వారి మిత్రుడు ఆరిఫ్ గారు కలిసి ఒక కన్సల్టెన్సీని ఏర్పాటు చేయడం. ఎందుకంటే గుంటూరు నగరంలో వ్యాపార అవకాశాలు విస్తృతంగా ఉన్నాయి. ప్రతి ఒక్క ఏరియాలో కూడా రియల్ ఎస్టేట్ రంగం పుంజుకుంటూ ఉన్నాయి. కొత్త కొత్త అపార్ట్మెంట్స్, వెంచర్స్ వస్తూ ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వం కూడా అనేక రాయితీలు, ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగాన్ని మరింత అభివృద్ధి చేసేటువంటి విధంగా నాలా యాక్ట్ కానీ, అలాగే అనేక అమెండ్మెంట్స్ తీసుకుని వచ్చి ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రియల్ ఎస్టేట్ రంగాన్ని మరింత అభివృద్ధి చేస్తూ గుంటూరు నగరాన్ని కూడా అభివృద్ధి చేసేటువంటి దిశగా, ముఖ్యంగా ఈ పొన్నూరు నగరం, పొన్నూరు రోడ్లోని అనేక డివిజన్స్లో అభివృద్ధి కార్యక్రమాలు విస్తృతంగా జరుగుతూ ఉన్నాయి. కేవలం రియల్ ఎస్టేట్ రంగం కాకుండా అపార్ట్మెంట్స్ కన్స్ట్రక్షన్ కానీ, అలాగే గవర్నమెంట్ సంబంధించినటువంటి టెండర్స్ కానీ, ఇవన్నిట్లో పార్టిసిపేట్ చేసి వీళ్ళందరూ కూడా యువతకు ఒక మార్గదర్శకం కావాలని ఈరోజు ఈ కార్యక్రమానికి ఓపెనింగ్ ఇచ్చేసినటువంటి పెద్దలు నంబూరు సుబానీ గారికి, ఎక్స్ఎమ్మెల్యే గారికి, అలాగే మిత్రులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు.